పొద్దున బుల్లెట్, ఇప్పుడు సైకిల్, నిన్న కార్.
తీసుకెళ్లారంట మా
ఆ ఫోన్ చెప్తా మా నాన్నకి, అది తలుపులు చూపిద్దాం.
గల్లీలో సందడి. భోగి మంటలకి ఏర్పాటు చేసుకుంటున్నారు. ఏమేం చేయాలి?
జీడిపప్పు ఫస్ట్. ముందుగా జీడిపప్పు వేయించుకోవాలి నెయ్యిలో.
తర్వాత చెప్పు మరి. దాల్చిన చెక్క ఇది వేస్తున్నావు కదరా, చెప్పు.
No, this is అల్లం. దాల్చిన చెక్క కావాలా?
కావాలి.
అదే జీడిపప్పు దాంట్లో ఉంది. వీళ్ళు ఉప్మాకి ఎంత చేస్తున్నారు చూడండి. ఉప్మా చేస్తున్నారు.
ఇది చట్నీకి. ఇది కావాల్సిన పదార్థాలు అల్లం, పచ్చిమిర్చి, ఆలు, ఉల్లిపాయ.
ఉల్లిపాయ. చెఫ్స్ అండి, పవన్ కుమార్ అండ్ సాయి గీత. వీళ్ళిద్దరూ ఉప్మా చేస్తున్నారు.
తర్వాత దాల్చిన చెక్క పొడి చేసి పెట్టుకోవాలి.
దాల్చిన చెక్క ఎప్పుడు వేస్తావు?
ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్ని వేగేటప్పుడు, బంగాళదుంపలు అన్ని వేగేటప్పుడు కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా దాల్చిన చెక్క పొడి వేస్తే మంచి
చాలా వెరైటీగా జీడిపప్పు ఉప్మాలో దాల్చిన చెక్క పౌడర్ వేస్తున్నారంటండి. చూద్దాము ఈ చెఫ్లు ఎలా చేస్తున్నారు. చెఫ్ ఈయన ఒక చెఫ్. డాక్టర్ అయితే వెళ్ళిపోయాడు.
ఇది
పొడుంగొట్టారాగో, పొడుంగొట్టేది రోల్.
ఇది చాలు ఇంకా.
చాలు, బంద్ మరి ఇంకెందుకు. చెక్క పౌడర్ అండి, చిన్న ముక్క వేసారు, కొడుతున్నారు. వంటలు బాగా చేస్తారు వీళ్ళు. నాకు రెస్ట్ అన్నమాట. ఇప్పుడు ఇలాంటివి లైవ్ పెట్టాలి తెలుసా, ఉప్మాలు చూపించేటప్పుడు.
ఇంకో పక్క నాన్నగారు జీలకర్ర ఎక్కుతున్నారు. రెండు నాలుగు కళ్ళలు వచ్చినా కూడా మా అమ్మకి జీలకర్ర కనపడలేదు. మా నాన్న సేవియర్ లాగా వచ్చి జీలకర్ర ఇప్పించాడు.
ఉందిరా బాబు జీలకర్ర, నాకు తెచ్చింది ఇక. యూట్యూబ్లో వెళ్ళాక నేను మొత్తం నేను చూసుకుంటా. నాకు అసలు ఏం చేస్తా నాకు తెలియదు.
నన్నే అంటున్నారండి వీళ్ళందరూ. మా ఇల్లు చూడండి ఎంత సందడిగా ఉందో.
కొంచెం ఇట్లా రబ్ చేయి.
చాలే, ఫ్లేవర్ పట్టుకోవాలంటే మరి.
ఫ్యామిలీ ఇలా సపోర్ట్ చేస్తారు కదా.
భలే.
ఈ మూత పెట్టండి. నువ్వేం
ఒక ఉప్మాకి ఇంతమంది పనులు. వారు కాముగా వచ్చి, ఇది చూపించండి ఏంటంటో, కాముగా వచ్చి ఉల్లిపాయలు జీడిపప్పు పట్టుకొని వెళ్ళిపోతున్నారు. పెద్ద బాస పెట్టారండి, బాస.
కాదు, తినేటప్పుడు అమ్మో అని వస్తాయి, ఇవేనా?
ఏమొస్తాయి బాబాయ్ చెప్పు.
పంటి కింద అని వస్తాయి. ఆ, ఇవేలే.
పంటి కిందికి పప్పులు కమ్మటి వాసన వస్తాయి అవే.
మినప్పప్పు అంటారా దాన్ని? పెసరపప్పు.
ఏది?
మినపప్పు.
పెసరపప్పు మినపప్పు తేడా ఉంది నీకు.
సో నా దగ్గర ఇంకో క్వశ్చన్ ఉంది, ఎండుమిరపకాయ కావాలా?
ఎండు మిరపకాయలు రెండు వేద్దాం చాలు.
పచ్చిమిరపకాయలు ఆల్రెడీ ఎక్కువ
ఇందాక వద్దన్న.
పోపులే వేద్దాం.
నూనె ఉంది ఇంకా కావాలండి.
ఓ ఇదే ఎక్కువ, కొద్దిగా వేద్దాం.
నెయ్యి నెయ్యి కూడా ఉంది.
ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకుందాం.
ఏ సిమ్లో పెట్టు.
కరివేపాకు కావాలి.
కరివేపాకు అది బా చూడండి ఎట్లా చేస్తున్నాడు మా అల్లుడు ఉప్మా. సిమ్లో పెట్టాను.
తర్వాత జీలకర్ర వేసేసుకుందాం.
పచ్చని
తర్వాత పచ్చిశనగపప్పు వేసేసుకుందాం. కొద్దిగా మినపప్పు. తర్వాత కరివేపాకు తేడానికి వెళ్ళింది, అది వచ్చాక వేద్దాం.
బంద్ చేయలేపు.
మంచిగా పడిపోద్దా?
బంద్ చేయి.
ఉల్లిపాయలు వేసేసుకుందాం.
వేసేసి గంట తెచ్చేసుకో.
ఇక్కడ పెట్టు.
ఈలోపు కరివేపాకు వస్తుందండి మా అమ్మాయి. ఆహా.
ఫ్రెష్ కరివేపాకు.
వేసేయ్.
కడగాలి.
కడిగిన తర్వాత.
అబ్బా, ఎంత ఫ్రెష్ వాసన వస్తుందంటే.
మన చెట్టుది కదా ఇంట్లోది కరివేపాకు.
పోయలేదా పచ్చిమిర్చి?
ఆగు, నేను కట్ చేస్తాను.
రెండు ప్యాంట్లు, రెండు షర్ట్లు, రెండు నైటీ ప్యాంట్లు.
గీతా పిలుస్తుంది.
పవను వంట చేస్తున్నాడు. పవను వంట చేస్తున్నాడు.
ఓహో, పవన్
ఇగోదా.
సరే, ఏం చేస్తున్నాడు ఇప్పుడు వంట?
చెప్పు, ఏం చేస్తున్నావు చెప్పు.
ఉప్మా, ఉప్మా చేస్తున్నా, ఉప్మా.
ఉప్మా.
ఇటు చెవులో చిన్నగా చెప్పాలి.
ఇటు వినపడదు.
అబ్బో వినపడదంట పవను.
వినపడదు.
మా అమ్మగారు కూడా మనవడు మనవరాలు.
వస్తే బట్టలు చూద్దాం.
తప్పకుండా.
మనవడు మనవరాలు పనులు చేస్తుంటే ఉప్మా చేస్తున్నామని చెబుతున్నారు. అది అట్లా కట్ చేయాలి కత్త. మీరు చూడండి కత్త అలసిపోయినట్టు తుడవండి. చోటే బాకండి అండి అందరూ.
ఇంగో, ఇటు పెట్టు.
ఏయ్, ఛీ, నీ అంకమ్మ.
టేస్ట్ బాగుంటుంది ఇప్పుడు.
నా మీదే సడేవాడు.
చిచి.
అందుకే టేస్ట్ బాగుంటుంది.
మేము సైకిల్ తొక్కాము ఇవాళ, క్రేజీ ఉండే అసలు.
అవునా? చెప్పండి ఇంకా కబుర్లు.
సైకిల్ తొక్కడం మానేశారు అందరూ.
ఈ మధ్య పిల్లగాళ్ళందరూ రీల్స్ పట్టుకొని, ఫోన్లు పట్టుకొని.
ఫోన్లు పట్టుకొని చక్కగా సైకిల్ తొక్కుంటే ఆరోగ్యానికి కూడా మంచిది.
అప్పుడు మేము సైకిల్ పోటీ పెట్టుకునేటోళ్ళం.
ఇంకా చాలా వేసింది ఎక్కువ మంట.
చూడరా, సరిపోతుంది అనుకుంటా.
చాలు చాలు.
రెండు ఒకటి. ఆలు వేసి ఉడకడానికి టైం పడుతుంది.
కొద్దిగా ఉల్లిపాయలు మెత్తపడంగానే వేసేద్దాం.
ఇక్కడ ఉప్పు పంచదారేరా, మెత్తబడిపోద్ది.
ఆ బంగాళదుంప వేసిన వెంటనే వేద్దాం. ఇది చూపించు, కనిపిస్తుందా?
చూపిస్తున్నా నీకు కనపడదని నేను హైట్ పెట్టిన.
నిమ్మకాయ కూడా ఉంది. అరే అల్లం, అల్లం బ్రో.
అల్లం వేద్దాం. ఏం బంగాళదుంపలు వేసిన తర్వాత వేద్దాం.
ఇప్పుడు కొంచెం వేద్దాం.
ఒకటి మాడిపోద్దిరా అల్లం.
మాడిపోద్ది.
ఓహో ఓకే. నువ్వు మిక్సీ పట్టాలమ్మా లోపల.
ఏ మిక్సీ?
చట్నీ.
మరి చట్నీ చేద్దాం ఉండు. ఇది ఎసరు పోసాక ఆ చట్నీ మిక్సీ ఈ లోపు పడదు కానీ నువ్వు, నేను చెప్తాను.
మూత పెట్టేసుకుందామా?
ఇది నీకు గుర్తు కావాలంటే ఇక్కడ పెట్టుకో.
ఆలుగడ్డ వేసాయి.
మూత పెట్టేసుకుందాం అంటున్నా. ఒక 2 నిమిషాలు.
ఆలు ఆలు.
ఏ మూత పెట్టు ఒక 2 నిమిషాలు.
ఇక అక్కడ ఉంది పైన నీ ఎదురుగా. అది కాదు అవతలది.
ఏం రావు రాళ్ళు రప్పలు?
ఏం రా శనగ్గింజలు చూడండి ఒకసారి.
ఫస్ట్ పచ్చిమిర్చి వేసే.
ఏ అటు తుంపకు
తుంపాలి.
పాప, ఇది మిక్సీ మంచిగా లేదు, ఇంకోటి పెట్టు జారు.
చిన్నది పెట్టవే.
చేతులు బాగా కడుక్కో గీత.
ఇది ఓకేనా?
అదే.
అది కాదు ఇంకోటి నీ ఎదురుంగా ఉంది కదా,
ఇది మరీ చిన్నది.
నీ ఎదురుంగా ఇంకోటి ఉంది చూడు.
నా ఎదురుగానే ఉన్నాయి అన్ని.
మిక్సీ నేను తిప్పిస్తాలే, అది లోపల బోర్లు ఇచ్చేసాయి. ఇద్దరు పచ్చిమిరపకాయ దుంపేస్తున్నారు చేతులతో, కారం అంటిద్ది.
ఏం కాదు.
కంట్లో పెట్టుకున్నారనుకో. పోటీ మీద దుంపేస్తున్నారు వీళ్ళు మాత్రం. చింతకాయ
చింతపండు రావాలి కొంచెం.
కొద్దిగా ఉప్పు వేయాలి.
చింతపండు వేయాలి, తీసుకురానా? ఎక్కడుంది చింతపండు?
ఇక పెద్ద ఫ్రిడ్జ్లో ఉంది. దాల్చిన చెక్క పౌడర్ ఎప్పుడు వేయాలి?
కొద్దిగా ఇది బంగాళదుంపలు మగ్గంగానే
ఇంకొంచెం అయినా చింతపండు.
ఉంటుంది. ఓ పక్క చట్నీ, ఓ పక్క
ఉప్మా,
ఉప్మా. అసలు మామూలుగా లేదు మా ఇల్లు అయితే. ఉప్మాకి ఇంత హంగామా ఎక్కడైనా చూసారా? పిల్లలు కదండి అలానే చేస్తారు నిదానంగా. చేయటం గొప్ప, మనల్ని పెద్దవాళ్ళని కూర్చోబెట్టి. ఇప్పుడు ఏమేయాలి?
అల్లం
అల్లం.
ఓకే ఇప్పుడు పట్టుకో ఇట్లా. మరి దాల్చిన చెక్క పౌడర్
కొద్దిగా మాడకుండా ఉండడానికి వాటర్ పోసుకుందాం.
నేను తీసుకుంటాను.
మాడిపోతుంది కాబట్టి కొంచెం వాటర్.
అవసరం. చట్నీ పడుతున్నాను, నన్ను చూపించకుండా.
ఇంకా గుమగుమలాడే చట్నీ రెడీ. దీనికి పోపు వేస్తాం ఇప్పుడు.
మనే కానీ ఉప్మాలో వెరైటీలు అండి, చాలాసేపు పట్టేస్తుంది కదా. టక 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 టక, మనం పిల్లలు కాబట్టి నిదానంగా చేస్తున్నారు. మనమైతే 5 నిమిషాలు చేసి పక్కన పెడతాం.
టకటక చేయదండి, చిన్నగా చేయండి.
కానీ
ప్రాసెస్ చిన్నగా ఉంటేనే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. హడావిడి ఎక్కువ.
ఎవరు మళ్ళీ చెప్పు,
వంటలు బాగా చేస్తారు కానీ ఆవిడకి బాగా హడావిడి ఎక్కువ అనమాట. ఈ ఢిల్లీ అడిగినప్పుడు ఇటు పాటు
వీడన్నీ ఎత్తుక్కుంటున్నాడండి, ఉడికినే లేదా అని మా అల్లుడు. ఉప్మా వీళ్ళు పాటలు లేకుండా వంటలు చేయరండి, కాకపోతే కాపీ రైట్స్ వస్తాయని నేనే వద్దన్నాను.
మేము వంట చేయం.
ఏమో పెద్ద చెఫ్ లాగా ఉందా చూడండి ఎలా వేసుకొచ్చిందో.
పెద్ద చెఫ్ కాదు, పెద్ద చెఫే నేను.
చెఫేలే,
వైట్ డ్రెస్ పాడైపోతున్నాను. ఇది నేను ఎక్కడ కొనుక్కున్నా అంటే ఉదయపూర్లో కొనుక్కున్నా. ప్యూర్ కాటన్, తడిసినా కూడా అంటది నాకు.
ప్యూర్ కాటన్.
మగధీర యుద్ధం చేశాడు కదండి అక్కడే ఉదయపూర్లో.
ఇది ఉదయపూర్లో కొన్నావా
ఈవిడ మిత్రవింద
ప్యూర్
ఏంటి? కాదు పాపే, ఇది ఉదయపూర్లో. తడిసిన అంటదా?
అంటది. నీళ్ళు పోయి కొంచెం
పోయి క్లాత్ నీళ్ళంట పోయారా?
ఇక్కడ
ఎక్కడైనా వంటి చుట్టూ లైట్ ఎక్కువ వైకు అంటుకోదు. చాలే ఏదో.
అవునా,
వాటర్ ప్రూఫ్ అండి ఇది. మిత్రవింద ఈవిడ ముట్టుకుంటే షాక్ కొడుతుంది.
మా నాన్న కూడా చూపిద్దాం ఇటు.
వాటర్ ప్రూఫా?
వాటర్ ప్రూఫ్ అంటే అంతే అంటుకోదు నాన్న.
Wow,
Pure cotton from Udaipur. చెమట పూసిన బాడీ కత్తు.
మాకు కూడా తెచ్చిపెట్టచ్చుగా అట్లాంటి చీరలు.
నెక్స్ట్
నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేద్దాం.
నెక్స్ట్ టైం మళ్ళీ గుజరాత్ వెళ్ళినప్పుడు తెచ్చిపెట్టు.
మళ్ళీ గుజరాత్ వెళ్తానన్నావు చూడు, అక్కడ అమ్మ నువ్వు నాకు దెబ్బేసావు.
ఇప్పుడు వెళ్తావు కదా ఎలా గుజరాత్ పండగ అయ్యాక వెళ్ళినప్పుడు నా బర్త్డే కొనిపెట్టు గీత. ఫిబ్రవరిలో నా బర్త్డే ఉంది కదా, అప్పుడు కొనిపెట్టు.
ఈవిడే అడుగుతుంది చూడండి.
కూడా ఇంగువ అండి, మెంతిపిండి ఇంగువ మేము ఇంకా బాగా వాడుతుంటాం. ఓ ఎక్కువ ఎక్కువ మరీ బాగోదు, మరీ కొంచెం.
అసలు ఎందులో పడలేదు.
పోద్ది. తర్వాత మనం పొళ్ళు వేసేద్దాం.
జీడిపప్పులు వేసేసి
ఇది చట్నీకి తాలింపు,
ఇవన్నీ ఏమనుకుంటున్నావు? పోపు అవన్నీ.
ఒకరు చట్నీ ఒకరు ఉప్మా.
చెక్క పొడి ఆడాం కదా, అది వేసేద్దాం. అది
దాల్చిన చెక్క పౌడర్ అయితే వేసేసాడండి, బాగుంటుందంట. నేను కూడా ఇప్పుడే టెస్ట్ చేస్తున్నా ఉప్మాలో దాల్చిన చెక్క పౌడర్ అనేది చూస్తున్నా. నేనైతే బిర్యానీ ఆకు వేస్తాను, వీళ్ళేమో సేమియా ఉప్మాలో అయితే బిర్యానీ ఆకు వేసేస్తా. దీంట్లో అయితే ఇట్లా వేస్తున్నారు. ఇక్కడే పెడదాం, నేను బయట పెట్టుకుంటున్నాను, కాలు మీద పడేది.
ఏమన్నా
ఇక్కడేమో చట్నీకి పోపు,
ఉప్పు వేస్తున్నా అండి, సరిపోతుంది ఇది.
జీడిపప్పు కూడా ఇక్కడ పెడతాం.
ఎంత వేస్తున్నా?
చల్
ఆల్రెడీ కొద్దిగా వేసానే.
చాలు.
ఒక ఉప్మా నీ ఇష్టం. 2 గ్లాసులు రవ్వండి, 6 గ్లాసులు వాటర్ పోస్తున్నారు.
బాగా తిప్పుతూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలి. వేసి ఉప్మా వేయించక్కర్లే కదా.
రవ్వ అసలు వేయించే వాళ్ళం చిన్నప్పుడు.
వేయించాలి, నెయ్యిలో వేయించాలి.
నెయ్యిలో వేయించితే కమ్మటి వాసన వస్తుంది. అమ్మమ్మ అట్లా వేయించేది.
ఇప్పుడు రుచి చూసి ఉప్పు వేద్దాం.
కొద్దిగా మీడియం ఫ్లేమ్ కూడా.
పెట్టే ఉంచు, హైలో ఉంచు, ఏం కాదు. గిన్నె అది మందంగా ఉంటుంది కదా, హైలోనే ఉండాలి. రెడీ. పోసేయాల.
వేస్తాడు. ఏం కాదు. నెమ్మదిగా, నెమ్మదిగా. ఆపా ఒక నిమిషం. వేసేయి.
మొత్తం పోసేస్తున్నా, తిప్పుతూనే ఉండు.
పోసేయి, పోసేయి.
సిమ్లో పెట్టుకో.
సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టు, తిప్పుతూనే ఉండు.
ఊదండి, గట్టి ఊదండి.
తిప్పు తిప్పు, బాగా తిప్పాలి.
ఇది గంట ఆఫ్ చేసి మూత పెట్టు. ఉప్మా అయితే బ్రహ్మాండంగా ఉంది. తినేటప్పుడు చెప్తా నేను. వాసన అయితే స్మెల్ అదిరిపోతుంది అనమాట. ప్రముఖ చెఫ్
పెరుగు తెచ్చి తాలిక, పిఠాపూర్ ఎమ్మెల్యే తాలిక.